అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మీరు చూస్తున్న ఈ కాయలు చూడండి, నలుపు వర్ణంలో బఠానీ గింజంత సైజులో ఈ కాయలు ఉన్నాయి. చూడముచ్చటగా ఉన్నాయి. ఈ కాయలు మీకు రోడ్డుకి ఇరువైపులా అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటాయి. ఈ కాయలు చూసినప్పుడు కొందరిలో ఒక సందేహం వచ్చే ఉంటుంది, అసలు ఈ కాయల పేరేంటి, ఇవి మనకి ఎలా మేలు చేస్తాయి, ఈ యొక్క చెట్టు వల్ల అసలు ఉపయోగం ఏంటి, దీని పేరు ఏంటి, ఇలా ఒక సందేహం వచ్చే ఉంటుంది. మరి ఈ యొక్క వీడియోలో నేనైతే ఈ చెట్టు గురించి పూర్తి సమాచారాన్ని మీకైతే చెప్పబోతున్నాను. చూడండి, ఈ చెట్టు సమూలం అంతా కూడా ఇలాంటి కాయలతో ఈ నలుపు వర్ణం బఠానీ సైజులో ఉన్న ఈ కాయలు ఉంటాయి. దీని గురించి పూర్తి సమాచారాన్ని మీకైతే చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి. ఈ యొక్క వీడియో అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో కనిపిస్తున్న ప్రతి చెట్టు, మొక్క, దాని యొక్క ఉపయోగాలు వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను. అలాగే ప్రకృతిలో ఎవరికైనా ఏదైనా మొక్కలు కావాలంటే ఆ మొక్కల గురించి అన్వేషిస్తూ వాటి యొక్క పూర్తి సమాచారం కూడా నేనైతే అందిస్తూ ఉంటాను. మరి చూస్తున్నారు కదా, ఈ కాయలు గుంపులు గుంపులుగా ఉన్నాయి ఈ చెట్టు అంతా కూడా. మరి ఈ చెట్టు ఎలా ఉంటుందంటే రోడ్లకి ఇరువైపులా కాలువ కట్ల వెంట గుత్తుగా, అంటే చూడండి, ఒత్తుగా గుత్తుగా ఒక పొదరిల్లాగా ఇది మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ చెట్టు కింద భాగంలో ఇదిగో చూడండి, ఖాళీ ప్రదేశం అయితే ఉంటుంది. ఈ చెట్టు కింద భాగంలో ఖాళీ ప్రదేశం ఉంటుంది. పైన అంతా కూడా గుబురుగా ఉంటుంది. అంటే ఒక పూల జల్లు లాంటి వర్షాన్ని కూడా ఆపుతుంది. అంటే మనం గనక దీని కిందకి వెళ్ళినట్లయితే వర్షంలో కూడా, చిన్న చిన్న వర్షంలో కూడా మనం తడవకుండా ఉంటాం. అంటే చెట్ల కిందకి వర్షంలో వెళ్ళకూడదు, కానీ అలా ఉంటుందన్న అర్థం. అంటే మనిషి తడవకుండా అంత ఒత్తుగా ఉంటుంది అని చెప్పడం కోసం మాత్రమే నేను ఈ యొక్క విషయాన్ని చెప్తున్నాను. మరి ఇంత గొప్పగా ఉన్న ఈ చెట్టు పేరు ఏంటి మనం తెలుసుకుందాం. దీన్ని సిరాకాయల చెట్టు అంటారు. సిరాకాయల చెట్టు అంటారు. కొన్ని ప్రాంతాల్లో పుల్చేరు చెట్టు అని కూడా అంటారు. పుల్చేరు అయితే ఎక్కువగా సిరాకాయలు అనే పిలుస్తూ ఉంటారు. మరి ఎందువల్ల సిరాకాయలు అని పిలుస్తూ ఉంటారు అంటే, ఈ కాయల్ని మనం తీసుకొని గనక ఒకసారి చూడండి, ఈ కాయని తీసుకొని ఇట్లా మనం ఇలా నలిపినట్లయితే ఇదిగో చూడండి రంగు వస్తుంది. లోపల సన్న సన్న గసగసాల వంటి, అంటే గసగసాలంత సైజులో ఉన్న విత్తనాలు, ఆకుపచ్చ విత్తనాలు, అలాగే అంత రంగు సిరా వంటి రంగు ఉంటుంది. అలాగే దీన్ని ఏం చేస్తారంటే పూర్వకాలంలో, ఒకప్పుడు కాలంలో ఏం చేసేవాళ్ళంటే ఈ కాయల్ని తీసుకొని ఒక గుప్పెడు లేదా 2 గుప్పెళ్ళ కాయలు తీసుకొని వీటిని ఒక కాటన్ వస్త్రంలో పెట్టి మొత్తం ఆ కాయల మొత్తాన్ని నలగొట్టి బాగా పిండేవాళ్ళు. పిండితే ఈ సిరా వంటి ఒక రసం అనేది కింద వైపు వచ్చేసేది. కాబట్టి దీన్ని సిరాకాయల చెట్టు అంటారు. దీన్ని సిరా రంగులో కూడా తయారు, అంటే సిరా తయారీలో కూడా ఈ కాయలను ఉపయోగిస్తూ ఉంటారని చెప్పి మనకు చెప్తూ ఉంటారు. కాబట్టి సిరా రంగులో ఉంటుంది కాబట్టి సిరా తయారు చేస్తారు. కాబట్టి సిరా అంటే పెన్నులో ఉండే ఇంకు, మనం రాస్తున్న పెన్నులో ఉండే ఇంకుని దీని ద్వారానే తయారు చేసేవాళ్ళు పూర్వకాలం. మరి ఇప్పుడు దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే దీనివల్ల మానవాళికి అలాగే పశువులకి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. పశువులకి ఇది విరేచనకారిగా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే పశువులకు గనక మేకలకు కానీ, ఆవులకు కానీ, గొర్రెలకు కానీ, ఎద్దులకు కానీ విరోచనం కావాలి అంటే ఈ యొక్క ఆకులు మీరు చూస్తున్నారు కదా, ఈ పత్రాలు, ఈ లేత పత్రాలు తీసుకొని ఒక గుప్పెడు లేదా 2 గుప్పెళ్ళు తీసుకొని దీన్ని బాగా రోట్లో వేసి దంచాలి. దంచిన తర్వాత ఈ వస్తున్న పేస్ట్ ఏదైతే ఉందో ఈ పేస్ట్లో నీళ్లు కలిపి ఒక పశువు నోట్లో ఒక వెదురు బొంగుని దీన్ని పెట్టేసి, ఆ యొక్క పదార్థాన్ని ఆ బొంగు ఈ చివరి వైపు పెట్టేవాళ్ళు. తర్వాత రెండో వైపు నుంచి ఆ కడుపు లోపలికి, పశువుల లోపలికి వెళ్తుందన్నమాట ఈ యొక్క పదార్థం. ఈ యొక్క పదార్థం వెళ్ళి విరోచనకారిగా చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి దీన్ని ఆ రకంగా ఉపయోగించేవాళ్ళు. ఇక చూడండి, దీని ద్వారా ఈ సిరాకాయ చెట్టు ద్వారా పళ్ళు తోముకుంటూ ఉన్నట్లయితే మన పళ్ళు బాగా శుభ్రపడతాయి. అంటే దంతధావనంగా ఇది చాలా బాగా పనిచేస్తుంది. పగుళ్ళు, అలాగే పళ్ళు, చిగుళ్ళు, ఈ అన్ని రకాల సమస్యలు, నోటి పగుళ్ళు, నోటిపోత, అన్ని రకాల సమస్యలకు కూడా ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఈ యొక్క ఆకుల పొడి, మీరు చూస్తున్న ఈ సిరాకాయల ఆకుల పొడి, అలాగే సైంధవ లవణం, ఈ రెండు కూడా కలిపి పండ్ల పొడిగా వాడుకోవచ్చు. అంటే ఇది ఈ ఆకులు పొడి కానీ, ఈ ఆకుల కషాయం కానీ, ఈ ఆకుల రసం కానీ, ఈ ఆకుల మధ్య ఉన్న అదిగో ఈ పుల్లలు కానీ పళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత కొంతమందికి నోరు పొద్దాక తడారిపోతూ ఉంటుంది, నోరు ఎండిపోతూ ఉంటుంది, నోరు బాగా ఎండిపోయి దాహం వేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ పుల్లను కానీ ఆకులను కానీ, ఆకుల్ని కొంచెం నమిలినా లేదంటే ఈ పుల్లని నములుతూ ఉన్నా నోట్లో లాలాజలం అనేది బాగా ఉత్పత్తి అవుతుంది, ఊరుతుంది. కాబట్టి ఆ విధంగా ఒకసారి ప్రయత్నం చేయండి. నోరు తడారిపోయే వాళ్ళకి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే దీని యొక్క ఆకులని ఒక అరగుప్పెడగా తీసుకొని ఎవరైతే నములుతూ ఉంటారో వారికి నోటికి సంబంధించిన దుర్వాసన ఏదైతే ఉందో, అంటే దీర్ఘకాలికంగా కొంతమంది నోటి దుర్వాసన సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ ఆకుల్ని కనుక నమిలారు అంటే ఆ దుర్వాసన సమస్య అనేది శాశ్వతంగా తొలగిపోతుంది. అలాగే పుండ్లు, దీర్ఘకాలికమైనటువంటి పుండ్లు, ఇందులో షుగర్ పుండ్లు ప్రధానం. మరి ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ సిరాకాయల చెట్టు లేదా పుల్చేరు చెట్టు యొక్క ఆకులు తీసుకొని నీడలో ఆరబెట్టి బాగా దంచి పొడి కొట్టాలి. ఇప్పుడు ఈ పొడిలో కొంచెం కొబ్బరి నూనె, కొంచెం పసుపు కలిపి దీన్ని పుండ్లకు రాస్తూ ఉన్నట్లయితే దీర్ఘకాలికంగా ఉన్న పుండ్లు ఏమైతే ఉన్నాయో ఆ పుండ్లు త్వరగా మానుతాయి. ఇక దీని యొక్క వేరు కషాయం, ఈ సిరాకాయల చెట్టు యొక్క భూమిలో తవ్వగా వచ్చిన వేరు ఉంటుంది. ఈ వేరుని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి దీన్ని ఒక గ్లాసు నీళ్ళల్లో కచ్చాపచ్చగా దంచి వేసి గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోయేదాకా చేసుకొని ఇది కషాయం అంటారు. ఈ కషాయాన్ని తాగుతూ ఉన్నట్లయితే విరోచనాలు అవుతాయి. అంటే విరోచనం కాని వాళ్ళకి, మలబద్ధక సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఇది చాలా అద్భుతం. అలాగే దీని యొక్క వేరు కషాయం అనేది కడుపులో నులిపురుగులు ఏమైతే ఉన్నాయో ఆ నులిపురుగులు కూడా పూర్తిగా పడిపోతాయి. అలాగే మలమూత్రాలు సాఫీగా వస్తాయి. మలమూత్రాలకు సంబంధించిన దోషాలు ఏమైతే ఉన్నాయో ఆ మలమూత్ర దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మరి దీని కషాయాన్ని తీసుకోవడం ద్వారా మరొక ఉపయోగం కూడా ఉందండి. మూత్ర రోగాలు, మూత్రంలో మంట, చురుకుపోట్లు, మూత్రం సాఫీగా రాకపోవటం, మూత్ర శుద్ధ రోగాలు, ముఖ్యంగా మూత్రం పోస్తున్నప్పుడు దుర్గంధం అంటే ఒక చెడు యొక్క వాసన వస్తూ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు దీన్ని బ్రహ్మాండంగా ఉపయోగించుకోవచ్చు. అయితే దీన్ని దంతధావనంగా చేసుకోవాలి, అంటే పళ్ళు తోమాలి. అందరూ ఏంటంటే వేప, కానుగ ఇలాంటి పుల్లలతో దంతధావనం చేస్తూ ఉంటారు. కనీసం వసంతంగా ఒకసారైనా సరే, పండగప్పుడు ఒకసారైనా సరే దీనితో మీరు ఒక్కసారి పళ్ళు తోమండి. పళ్ళు వెంటనే శుభ్రపడతాయి. ఉత్తరేణి చెట్టుతో కానీ ఈ సిరాకాయల చెట్టుతో కానీ అప్పుడప్పుడు పళ్ళు తోమే అలవాటు చేసుకోండి. దీనివల్ల చిగుళ్ళ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం ఉంటుంది. చిగుళ్ళ నుంచి రక్తం కారటం, నోటి నుంచి దుర్వాసన, అన్ని రకాల సమస్యలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. అలాగే చర్మ వ్యాధులు, అంటే ఇప్పుడంటే చర్మ వ్యాధులు తక్కువగా ఉండేవి, కానీ ఒకప్పుడు చర్మ రోగాలు ఎక్కువగా పీడిస్తూ ఉండేవి. మరి ఆ రోజుల్లో ఈ యొక్క ఆకుల ద్వారా మంచి వైద్యం అయితే గ్రామీణ వైద్యులు చేసేవాళ్ళు. జానపద వైద్యులు, గ్రామీణ వైద్యులు, మూలికా వైద్యులు, ఆయుర్వేద వైద్యులు ఈ సిరాకాయల చెట్టు యొక్క ఆకులను తీసుకొని వీటిని బాగా దంచి రసం తీసి ఈ రసంలో పసుపు లేదా నిమ్మ రసం కలిపి చర్మ రోగాలపైన పైపూతగా రాసి తగ్గించేవాళ్ళు. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న ఎంతటి మొండి వంశపారపర్యంగా వచ్చే చర్మ రోగాలైనా సరే శాశ్వతంగా మాయమయ్యాయి. కాబట్టి ఒకసారి మీరు ఈ ప్రయత్నం చేయండి. ఈ చెట్టు వల్ల చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. మరి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.